గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య నన్ను ఏమడుగుతున్నారంటే కామెంట్ సెక్షన్లో, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినకూడదట కదా. పూజలు చేసేవాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు, స్తోత్రాలు చదివేవాళ్ళు, దేవాలయాలకు వెళ్ళేవాళ్ళు, ఏమైనా వ్రతాలు అవి చేస్తామని సంకల్పం చేసుకున్న వాళ్ళు ఉల్లి వెల్లుల్లి తినకూడదని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం, దీని గురించి వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో ఆ ఉల్లి వెల్లుల్లి వాడకం గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొన్నటి వరకు జనాలకి అనుమానాలు లేవు, కానీ ఈ మధ్యకాలంలో భక్తి పేరుతోటి కొన్ని సంస్థలు పుట్టుకొచ్చాయి. కలికాలం ప్రభావం ఏంటంటేనండి, భక్తి అనేది సంస్థలు పెట్టి నేర్పిస్తున్నారనమాట. అది కలి ప్రభావం, కలి దోషం. సరే, సత్సంగం కూడా చేయాలి కదా అంటారేమో, అవును చెయ్యాలి. అయితే ఒకటి గుర్తుంచుకోవాలండి, మల్లె పువ్వు మల్లె తోటలోనే కాదు, ఎక్కడ మల్లె చెట్టు ఉన్నా, ముళ్ళ పొదల్లో ఉన్నా, అడవుల్లో ఉన్నా కూడా పుష్పించి అదే సుగంధాన్ని వెదజల్లుతుంది. పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యము లేదా తపస్సు, పూర్వజన్మ వాసనలు ఏవైతే ఉన్నాయో, పూర్వజన్మలో మనం చేసిన శుభాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనకి జన్మ జన్మాంతరాలలో అలాగా ఆ భక్తి కలుగుతుంది. అదేమీ లేదు, ఒక సంస్థకు పోయి నాలుగు రోజులు ఏదో నేర్చేసుకొని ఇహ నేను భక్తుడిని అయిపోయాను అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. సరే, ఇప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినకూడదు అని ప్రచారం చేస్తున్నారు. దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. దీని గురించి కథ ఏం చెప్తున్నారంటే, దధీచి మహర్షి యొక్క ఎముకలు కప్పిపెట్టారు కదా వజ్రాయుధం చేయడానికి, ఆ పైన ఎముకల గుట్ట పైన ఈ ఉల్లి వెల్లుల్లి చెట్లు మొలిసాయి కాబట్టి అవి తినకూడదు, నిషేధం, అవి తింటే మాంసం తినడంతో సమానం అని చెప్తున్నారు. ఇంకా కొందరు ఉల్లి వెల్లుల్లి తింటే గోమాంసంతో తినడంగా సమానం అనేసి ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారము ఉత్తరాది వాళ్ళు చేస్తున్నారు. ఇలా రకరకాలుగా ఈ ప్రచారాల వల్ల ఏమవుతుందంటే, ముఖ్యంగా పూజలు చేసే హిందువులు భయపడిపోతున్నారు. ఇప్పుడు మనకి కూరగాయలు చాలా ఉంటాయండి, బెండకాయలు, బీరకాయలు, సొరకాయలు, దొండకాయలు, దోసకాయలు ఉంటాయి కదా. వాటన్నిటిని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూస్తే వాసన ఏమీ రాదు. ఏదో కాస్త కూరగాయల పసరు వాసన అనిపిస్తుంది తప్ప వాసన ఏమీ అనిపించదు. కానీ మనకు వాసన అనిపించేది ఏమిటో తెలిసిన, ఉల్లి వెల్లుల్లి ఇవి రెండు ముక్కు దగ్గర పెట్టుకొని చూస్తే బాగా వాసనగాను ఘాటుగాను అనిపిస్తాయి. వాటిని కట్ చేసేటప్పుడు కూడా చేతులకి ఆ ఘాటు వాసన అంటుతుంది. తిరగమాతలో వెల్లుల్లిపాయలు నూరు వేసేస్తే ఆ సువాసన బాగా వెదజల్లి ముక్కులు పగిలిపోతాయి. ఆ విషయం అందరికీ తెలిసింది. అంటే ఏమిటంటే ఇవి రెండు కూడా కాస్త దుర్గంధము వెదజల్లేవి, ఘాటైనవి. ఇంకొక విషయం, మీరు బాగా ఉల్లిపాయలు వేసినవి, పచ్చుల్లిపాయలు వేసినవి కారంతో మసాలాలతోటి నూనెలో బాగా ఏం చేసేసి ఆ మసాలా ఐటెం ఏదైనా తిన్నారనుకోండి బాగా, ఆ తర్వాత మీకు ఏమనిపిస్తుంది, ఎక్కువ నీళ్లు తాగాలనిపిస్తుంది. కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుంది, తేపులు వస్తాయి. బాగా ఉల్లిపాయలు పకోడీలు ఒక ప్లేటు రెండు ప్లేట్లు తినండి, ఆ తర్వాత తేపులు వస్తాయి రావో చెప్పండి, త్రేణుపులు వస్తాయి, కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుంది, తద్వారా ఆరోగ్యం పాడవుతుంది. ఒక సొరకాయ కూర, బీరకాయ కూర, బెండకాయ, దొండకాయ తింటే ఏ విధంగానూ గ్యాస్ ఫామ్ అవ్వదు. కానీ ఉల్లి వెల్లుల్లి అధికంగా అధిక మొత్తాదులో వేసేసి నూనెలో బాగా ఫ్రై చేసి వాటితో కొంచెం మసాలాలు కూడా కలిపి తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది, త్రేణుపులు వస్తాయి, కడుపులో ఇబ్బంది అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకొక విషయం, ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నోట్లో నుండి వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది. మంత్రము జపం చేస్తారు చూసారు, మంత్రము జపం చేసే వాళ్ళకి నోరు, నాలుక, పళ్ళు, చిగుళ్ళు, ఈ నోరంతా చాలా పరిశుభ్రంగా ఉండాలి. నోట్లో నుండి ఏ విధమైన దుర్వాసన రాకూడదు. ఎందుకంటే మరి మంత్రాధిష్టాన దేవతలు మనం లోపల మననం చేసుకుంటున్నప్పుడు తిరుగుతూ ఉంటారు కదా, నాలుక మీద సరస్వతి వర్తిస్తుంది అనేది శాస్త్రమే కదా. కాబట్టి ఆ సరస్వతి ఎప్పుడూ చెదిరిపోకుండా అలాగే ఉండటం కోసము మనము జపం చేసిన ఆ మంత్రము సిద్ధించడం కోసం మనం శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. నోటి నుండి ఏ విధమైన దుర్వాసన రాకూడదు. ఒకవేళ ఉల్లి వెల్లుల్లి లేకుండా భోజనం చేసినా సరే నోట్లో నుండి దుర్వాసన రాకుండా నోరు ఇప్పుడు పుక్కిలించుకొని చిగుళ్ళతో సహా తోముకొని టంగ్ క్లీనర్ వాడి నాలుక శుభ్రం చేసుకొని ఉంటేనే వాక్ సిద్ధి కలుగుతుంది. చక్కగా మాట్లాడగలుగుతాము, సంస్కృత శ్లోకాలు అవన్నీ కూడా వల్లవేయగలుగుతాము. మంత్రము జపం చేసినప్పుడు మంత్రము కూడా సిద్ధిస్తుంది. ఈ కారణాలకి తామసిక ఆహారము అంటే బాగా కాస్త ఉద్రేకాన్ని కలిగించేవి, గ్యాస్ని కలిగించేవి, తాపాన్ని దాహాన్ని కలిగించేవి, వాసనలు వచ్చేవి, అలాంటి ఆహారాన్ని తీసుకోకూడదని చెప్తారు. ఎవరి కోసము? సాధకుల కోసం. అలాగే వెల్లుల్లి వెల్లుల్లి అధిక మొత్తాదులో ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే నాలికకు మొద్దుబార్చే స్వభావం కొంచెం ఉంటుంది. ఆ ఘాటు వలనైతేనేమిటి, వాసన వలనైతేనేమిటి, కాస్త తామసిక గుణానికి సంబంధించి తమో గుణాన్ని రజోగుణాన్ని పెంపొందించే పదార్థం అది. ఈ ఉల్లి వెల్లుల్లి అలాగే మాంసభక్షణం చేయడం వల్ల ఏమవుతుందంటే నాలుక కొంచెము మొద్దు బారుతుంది. అంటే నాలుక కాస్త పలచగా ఉండదన్నమాట. అంటే ఏమిటంటే మనం అలా చూసుకోవడం కాదు నాలుక పలచగా ఉందా మొద్దుబారిందా అని, మనకి మాట్లాడటము, ఆ వాక్ సిద్ధి, సంస్కృత పఠనము, శాస్త్రాధ్యయనము ఇవన్నీ కూడా చేయాలంటే మాట స్పష్టంగా ఉండాలి కదా. దాన్ని వాక్ సిద్ధి లేదా వాక్ శుద్ధి అంటాం అనమాట. అది పోతుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే అలా తింటే ఏ వాసన లేకుండా ఇలా అరిగిపోయే పదార్థాలు కావాలి. దాన్ని సాత్విక ఆహారం అంటారు. అది ఎవరికి విధించారు అంటే సాధకుల కోసం విధించింది. పంచాక్షరి మంత్రము కానివ్వండి, లేదంటే అష్టాక్షరి మంత్రము కానివ్వండి, లేదంటే శ్రీ విద్యా సాంప్రదాయంలో కూడా ఈ అమ్మవారి మంత్రాలు తీసుకొని సాత్వికంగా ఎవరైతే ఉపాసన చేసుకుంటూ వస్తారో అలాంటి సాధకులు ఎవ్వరు కూడా ఉల్లి వెల్లుల్లి తినరు. కారణాలు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి. ఇహ మామూలు గృహస్థుల విషయం, మామూలుగా పూజలు చేసుకొని ఏ విష్ణు సహస్రమో లలితా సహస్రమో చేసుకొని శివ స్తోత్రాలు అవి పారాయణం చేసుకొని ఏదో కాసేపు ధార్మిక గ్రంథాలు చదువుకునే వాళ్ళ విషయానికి ఇవి వర్తించవు. వీటి వలన ఎవరో చెప్పారు, ఏ సంస్థ వాళ్ళో చెప్పారు, నేను తినను మానేస్తున్నానని మొదలు పెడితే మిగతా వాళ్ళతో గొడవలు అవుతాయి. మిగతా కుటుంబ సభ్యులు తింటామంటారు. ఈరోజు కూరలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేయడానికే కుదరడం లేదు. కాకపోతే ఏం చేస్తారంటే కాస్త తామసిక ఆహారం కాబట్టి మీకు కూడా అవి ఎక్కువగా వాడటం వల్ల గ్యాస్ కలిగించడం అవన్నీ ప్రత్యక్షంగా చూస్తున్నాం కాబట్టి కాస్త తగ్గించి వాడుకోండి. ఇప్పుడు ఒక ఒక పూర్తి ఉల్లిపాయ వేసుకునే చోట ఒక హాఫ్ ఉల్లిపాయ వేసుకోండి. ఒక పూర్తి వెల్లుల్లిపాయ వేసుకునే చోట ఒక రెండు దర్బలు తీసి వాటిని ఏమంటారు, రెండు వెల్లుల్లిపాయి తీసేసి రెండు కట్ చేసి అవి వేసుకోండి. మనము ఎప్పుడైనా గమనించండి, వెల్లుల్లిపాయని వేడి కలిగిస్తుంది శరీరంలో. గర్భవతులు కూడా తినొద్దంటారు. ఆయుర్వేద మందు, హోమియో మందు వాడేటప్పుడు వెల్లుల్లిపాయ తినొద్దంటారు, ఎందుకంటే అది శరీరంలో వేడిని పెంచుతుంది. ఎప్పుడైనా పథ్యం అది చేసేటప్పుడు కూడా పథ్యానికి హోమియో మందులు, ఆయుర్వేద మందులు వాడేటప్పుడు వెల్లుల్లిపాయ తీసుకోవద్దు అంటారు, ఎందుకంటే అది ఇంకా వేడి పెంచుతుంది. ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండు కలిపి మసాలాలు నూనె వేస్తే గ్యాస్ పెరుగుతుంది, త్రేణుపులు వస్తాయి. కాబట్టి గృహస్థులు తీసుకోండి, గృహస్థులకు నిషేధం లేదు. కాస్త కొంచెం ఒక లిమిట్గా తీసుకోండి, అతిగా వాడకుండా. మనకి ఎప్పుడు కూడా ఉల్లిపాయలకు ధర పెరిగిపోతూ ఉంటుంది. ఉల్లిపాయలు కిలో వంద రెండు వందలు అన్నప్పుడల్లా ధర్నాలు ఫైటింగ్లు జరుగుతూ ఉంటాయి బయట. ఉల్లిపాయలు పదవులనే దించేసినాయి, ప్రభుత్వాన్ని మార్చేసినాయి. జనాలు ఉల్లిపాయ లేకుండా కూర చేసుకోవడం అనేది ఊహించలేని రోజులు ఇవి. కాబట్టి వాడికి అప్పుడప్పుడు డిమాండ్ కూడా పెరుగుతుంది. వాటిని ఒక మితంగా వాడుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మామూలు పూజలకి, మామూలు పారాయణలకి, పుస్తకాలు చదువుకోవడానికి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినడానికి సంబంధం ఏమీ లేదు. మాంసాహారం ఏం తింటున్నారే, నిషేధం లేదు. ఉల్లి వెల్లుల్లి తింటే ఏమొచ్చింది? ఈ ఉల్లి వెల్లుల్లి విషయంలో చాలా నిష్ఠగా ఉండేవాళ్ళని ఒక విషయం అడుగుతానండి. వీళ్ళు ప్రయాణాలు చేస్తారు. ఒక రెండు రోజుల ప్రయాణం అనుకోండి, ట్రైన్లో ట్రైన్లో ఆ రైల్వే వారి భోజనం తీసుకుని తినాల్సి వస్తుంది. అందులో ఉల్లి వెల్లుల్లి ఉండదా? ఏ ప్రయాణంలోనో లేదంటే వేరే ఎక్కడికైనా టూర్కో తీర్థయాత్రకో పోయినప్పుడు, అంతెందుకండి, మనం తిరుమల వెళ్తాము దేవుడి దర్శనానికి. తిరుమలలో ఏదైనా ఒక హోటల్కి వెళ్ళి రెండు ఇడ్లీ తిందామంటే కూడా ఆ ఇడ్లీలో చట్నీలోను సాంబార్లోను ఉల్లి వెల్లుల్లి వేస్తారా? వేరా తినడం లేదా? మనం గట్టిగా ఉందామన్నా కూడా పరిస్థితులు ఈ కలికాలంలో అనుకూలంగా లేవు. ఇప్పుడు నేనే ఉన్నాను, మా ఇంట్లో ఉల్లి వెల్లుల్లి వాడం మేము. ఏ బయటకు ఊరికి వెళ్ళినప్పుడు ఏ హోటల్ ఉంటే రెండు ఇడ్లీ తినాల్సి వస్తే మరి దాంట్లో వేస్తారు, ఏం చేస్తాము? నా వరకైతే ఆ పప్పుచారులో ఉల్లిపాయలు ఏమైనా ఉంటే ఏరు పక్కన పెట్టేసేసి తినేస్తాను. ఇంకేం చేస్తాం? తినకపోతే మన ప్రాణాలు పోతాయి. ఆచారము అయినంత వరకు పాటించాలండి. కుదరని పరిస్థితుల్లో, దేశకాల పరిస్థితులను అనుసరించి కుదరని పరిస్థితుల్లో కూడా నేను ఆచారమే పాటిస్తాను, నేను తింటే అది తింటే లేదంటే చస్తాను అంటే నిజంగానే చచ్చిపోతాం మనము. అదేమిటంటే అతి చాదస్తం అవుతుంది. మాంసాహారం ఏమి తినడం లేదు కదా, ఉల్లి వెల్లుల్లిపై కలిస్తే బయటకు వెళ్ళినప్పుడు తినడానికి ఏమండి? కాబట్టి నిషేధం ఏమీ లేదు, గృహస్థులు తినండి. కాకపోతే ఏదైనా ఒక నియమం ఏర్పాటు చేసుకోండి. ఏకాదశి తిథులు, వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, లేదా పండగలు వస్తాయి, రామనవమి, కృష్ణాష్టమి, నవరాత్రులు, గణపతి చవితి, శివరాత్రి, ఇలాంటి పండగలు వచ్చినప్పుడు ఈ పండగలలో చేసుకునే కూరలు, ఇంట్లో వంట అవి ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకుంటాము అనే ఒక నియమం పెట్టుకొని ఆ ప్రకారం కుటుంబం అంతా నడవచ్చు, ఇబ్బంది లేదు. అంటే రోజు ఉల్లి వెల్లుల్లి తినండి, మాంసాహారం తీసుకున్నట్టు తీసుకోండి. పండగలు, ఒక ప్రత్యేకమైన విశేషమైన పుణ్యతిథులు వచ్చినప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్వికమైన ఆహారం తీసుకుంటాము, తీసుకుని భగవంతుడి సన్నిధిలో గడుపుతామని ఒక నియమం పెట్టుకోండి. ఆ మాత్రం క్రమశిక్షణ ఇంటికి మంచిది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఉల్లి వెల్లుల్లితో సహా మొత్తం మానేసి భగవత్ సాధన చేస్తున్నామని చెప్తూ నిరంతరము ఎవరో ఒకరిని దూషిస్తూ మేమే గొప్ప భక్తులమి, మేము గొప్పగా భక్తి సాధన చేస్తాము, మిగతా వాళ్ళందరూ ఏదో సంసారంలో మునిగిపోయి ఉన్న వాళ్ళని నిరంతరం ఇంకొకరిని దూషిస్తూ ఉంటే ఈ ఉల్లి వెల్లుల్లిపాయ మానినందుకు ప్రయోజనం ఏమిటి? సరే, ఉల్లి వెల్లుల్లిపాయ తీసుకుంటున్నా కూడా వినయంగా ఉండి శాస్త్ర మర్యాదలు అనుసరించి భగవంతుడిని గౌరవించి భగవదర్చన చేసి పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఆచార్యులను గౌరవిస్తూ మన శాస్త్ర గ్రంథాలని మన ధర్మాన్ని దేశాన్ని కూడా గౌరవిస్తూ ఎవరన్నా ప్రవర్తిస్తుంటే అది చాలా గొప్ప విషయం కదా. సంసారులు, గృహస్థులు, పిల్లల్ని కని పెంచి పోషించాల్సిన వాళ్ళు, సంసారం ఎదాల్సిన వాళ్ళు గట్టిగా తినకపోతే ఎలాగా? ప్రతి చోట మనం వెళ్ళిన ప్రతి చోట భగవత్ ప్రసాదమే దొరుకుతుందా చెప్పండి? గట్టిగా ఆకలి వేసినప్పుడు ఇంట్లో కుదిరితే ఇంట్లో తింటాం, ఇంట్లో కుదిరితే ఏ హోటల్లోనే తినేసేసి వెళ్ళి పని చేసుకోవాలి. తినకపోతే ఆకలేస్తుంది, పనులాగిపోతాయి. గృహస్థుడికి పనులాగిపోతే జరుగుతుందా చెప్పండి? గృహస్థుడు గృహస్థ జీవితాన్నే పాటించాలి. సన్యాసుల జీవితాలు, బ్రహ్మచారుల జీవితాలు, వానప్రస్థుల జీవితాలు గృహస్థులు పాటించకూడదు. గృహస్థులు గృహస్థులలాగే ఉండండి. మీరు ఉల్లి వెల్లుల్లి తిన్నా కూడా ఏమీ కాదు. కాకపోతే మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కాస్త మసాలాలు, ఈ ఉల్లిపాయలు కొంచెం తగ్గించుకొని తినండి, మీకు ఆరోగ్యానికి మంచిది. అంతేగాని అవి ఎముకల్లో నుండి పుట్టాయి, అవి తింటే గోమాంసం తిన్నట్టు తప్పు వస్తుంది, ఇలాంటి ప్రచారాలు చేస్తే దయచేసి నమ్మకండి. ఇలా ఎవరు భయపెడుతున్నా సరే మీరు భయపడకండి. అపోహలు తిరిగించడం కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎవరిని విమర్శించడం కోసం కాదు, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.